Hi hello friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మేము విలేజ్లోనే ఉన్నామండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను, ఫుల్ వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండటం వల్ల. ఈరోజు అయితే నా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి. మా విలేజ్లో మేమైతే ఉన్నాము. ఇదేనండి మా సొంత ఇల్లు, ఇదేను. నిన్న వచ్చేసి మా డాడీకి పెట్టుకున్నాము. ఫిబ్రవరి సిక్స్త్ వచ్చేసి మా డాడీ చనిపోయిన రోజు, అందుకని చెప్పేసి మేము విలేజ్కి వచ్చేసి ఇక్కడే పెట్టుకుంటాము. ఇంకా మను తల్లి, నేను, ఇంకా మా సిస్టర్, మా బ్రదర్, మా మమ్మీ అందరూ అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళైతే పని మీద అయితే బయటకు అయితే వెళ్ళారు. ఈరోజైతే నేను వాళ్ళు వచ్చే టయానికి అన్నం అయితే వండాను పొయ్యి మీద. ఇప్పుడు కర్రీ అయితే ఉల్లగడ్డలు అయితే ఇప్పుడే పెట్టాను. మూత పెట్టేసేసి కర్రీ ఎలా చేయాలో నేను ఎలా చేస్తానో నా స్టైల్లో సింపుల్గా అనేది, ఎటువంటి మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా అయితే చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మేము చిన్నప్పటి నుంచి పెంచుకుంటున్న పంది అయితే ఉందండి. అది ఇప్పుడు త్రీ ఇయర్స్ దానికి. మేమైతే చిన్నప్పటి నుంచి దాన్ని పెంచాము, అలాగే పేరు కూడా పెట్టాము. ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిస్తాను కూడా. అది అట్లాగే మమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటుంది. మేము వచ్చామని దానికి ఎలా తెలుస్తుంది ఏమో కానీ ఇంటి చుట్టూ మా ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ బుజ్జమ్మ అంటే చాలు వెంటనే మా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. వచ్చేసి మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది. ఇప్పుడు కూడా చూడండి మా ఇంటి ముందే ఉంది. ఇప్పుడు వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఒకసారి డోర్ తీయమ్మా, వీడియో తీసి చూపిద్దాం. బుజ్జి, బుజ్జి నీ పేరా? బుజ్జి, అయ్ రావద్దు బయటికి, బయట ఉండు, రావద్దు ఇంట్లోకి,
బయట అంట.
బయటే ఉండు, రావద్దు, వెళ్ళు పక్కెళ్ళు, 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 అక్కడ వెళ్ళి పచ్చో. అన్నం అవ్వంగానే నేను తెచ్చేస్తా, ఓకేనా? ఇందాకేసాను కదా, చెప్పు చెప్పు, పాప కూడా వేసింది కదా.
నేను వేసిన
ఏమి పో, పక్కన వెళ్ళి పడుకోబో పో, సరేనా? వెళ్ళు వెళ్ళు, పక్కెళ్ళు. నేను చెప్పేది అర్థమవుతుంది కదా నీకు. వెళ్ళు పక్కకి వెళ్ళు, పక్కెళ్ళి పడుకో. అన్నం కూర అవ్వంగానే నేను తెచ్చి నీకు వేస్తా, ఓకేనా? పో పో, వెళ్ళు
ఫోటో తీస్తున్నావు కదా అక్కడ, అది ఎందుకు వెళ్తుందా?
వెళ్ళు, రాకూడదు ఇంట్లోకి, బయటే ఉండాలి. వెళ్ళు
పని కాబట్టి బయట ఉండాలి. అది ఆడొస్తుంది.
వెళ్ళు బుజ్జమ్మ.
బుజ్జమ్మ.
పడుకో, వెళ్ళు వెళ్ళు, పక్క వెళ్ళి పడుకో. అక్కడ కాదు పడుకునేది, వెళ్ళు అక్కడ వెళ్ళి పడుకో. పక్కన దారిలో కాకుండా దారిలో కాకుండా అక్కడ పక్క వెళ్ళి పడుకో.
ఎల్లు పడుకో.
ఆడపోయి పడుకో, అక్కడికి వెళ్ళు. అంటే డోర్ వేసేస్తా పోలేదంటే. అక్కడ కాదు పడుకునేది, అక్కడ అక్కడ పడుకోబో.